తాజాంశాన్ని చూస్తున్నాం. ఇంగ్లాండ్ తో నరాలు తెగే ఉత్కంఠ రేపిన చివరి టెస్టులో భారత్ అద్భుత విజయం సాధించింది. ఐదు మ్యాచ్ల టెస్టు సిరీస్ ను రెండు రెండుతో సమం చేసింది. ఓవల్ వేదికగా జరిగిన చివరి టెస్టులో ఇంగ్లాండ్పై ఆరు పరుగుల తేడాతో భారత్ విజయం సాధించింది. నాలుగో రోజు ఆట ముగిసే సమయానికి ఆరు వికెట్ల నష్టానికి మూడు వందల ముప్పై తొమ్మిది పరుగులు చేసిన ఇంగ్లాండ్ ఇవాళ ముప్పై ఐదు పరుగులు చేయాల్సి ఉండగా భారత బౌలర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో ఇరవై తొమ్మిది పరుగులకే పరిమితమైంది. రెండో ఇన్నింగ్స్ లో సిరాజ్ వికెట్లతో చెలరేగగా ప్రసిద్ధ కృష్ణ నాలుగు వికెట్లతో అదరగొట్టాడు. చివర్లో చేతి గాయంతోనే మైదానంలోకి వచ్చిన ఇంగ్లాండ్ బ్యాటర్ క్రిస్ వోక్స్ అభిమానుల ప్రశంసలు అందుకున్నాడు. ఈ టెస్ట్ తొలి ఇన్నింగ్స్ లో భారత్ రెండు వందల ఇరవై నాలుగు పరుగులకు ఆలౌట్ అయింది. తొలి ఇన్నింగ్స్ లో ఇంగ్లాండ్ రెండు వందల నలభై ఏడు పరుగులు చేసి ఆలౌట్ కాగా ఆ జట్టుకు ఇరవై మూడు పరుగుల ఆధిక్యం దక్కింది. రెండో ఇన్నింగ్స్ లో భారత్ మూడు వందల తొంభై ఆరు పరుగులకు ఆలౌట్ అయింది. భారత్ మూడు వందల డెబ్బై నాలుగు పరుగుల లక్ష్యం విధించగా ఇంగ్లాండ్ మూడు వందల అరవై ఏడు పరుగులకు ఆలౌట్ అయింది.